హాయ్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా DSCకి వయోపరిమితి 47 పెంచాలి అని పలువురు అభ్యర్థులైతే చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అండి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు, వినతి పత్రాలు ఇచ్చారు, ట్విట్టర్లో కానీ మెయిల్స్ రూపంలో కానీ, మరియు ఎమ్మెల్యేల దగ్గరికి మంత్రి గారి దగ్గరికి కూడా వెళ్ళారు. సో అభ్యర్థులు చేయవలసినటువంటి అన్ని ప్రయత్నాలు కూడా వాళ్ళు చేశారు, చెయ్యలేదు అనడానికైతే ఏ విధమైనటువంటి ఆస్కారము లేదు ఇక్కడ అభ్యర్థుల నుంచి. ఓకే, ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే, చదువుతున్నటువంటి అభ్యర్థులు మీరు చదువుకోండి, మీరు ప్రాక్టీస్ చేసేవాళ్ళు మీరు చేసుకోండి. నేను చదువుతున్న ప్రాక్టీస్ చేసే వాళ్ళకి చక్కగా నా వంతుగా నేనైతే చాలా మంచిగా గ్రాండ్ టెస్ట్లో, ప్రాక్టీస్ టెస్ట్లో, టాపిక్ వైజ్గా టెస్ట్లో ప్రాక్టీస్ మెటీరియల్ అనేది మీకు చక్కగా నేను అందిస్తున్నానండి. ఇంచుమించుగా మీరు ఈ రత్నం సార్ యొక్క గ్రూపులో, అది SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, మీరందరికీ చక్కగా ఉపయోగమయ్యేటట్లుగా నేను ఈరోజు అంటే ఆల్రెడీ 2-3 డేస్ నుంచి 90% ఆఫర్ అండి. చాలా ఎక్సలెంట్గా, అంటే మీకు ఉపయోగపడుతుంది కొందరికి. సో అది గ్రాండ్ టెస్ట్లో, టాపిక్ వైజ్గా టెస్ట్లో ప్రాక్టీస్ మెటీరియల్ కావాలి అనుకున్న వాళ్ళు మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్ అవుతుందిగా, దయచేసి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. మరి ఇక్కడ ఉన్న ప్రధానమైన విషయం ఏంటి, వయోపరిమితి అని నేను చెప్పాను కదా. సో వయోపరిమితి గురించి మనకి 2018లో నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ ఆధారంగా రేపు మనం కోర్టుకి సబ్మిట్ చేసే విషయాలు, కోర్టులో మాట్లాడే విషయాలు, సో గతంలో కోర్టు ఇచ్చిన వయోపరిమితి గురించి ఇచ్చిన తీర్పు ఏంటో కూడా చెప్తాను మీకు, అర్థమైందా? సో దయచేసి నేను చాలా సింపుల్గా చెప్తున్నా. అంటే మనకి ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ప్రధానంగా 2018లో కూడా మనకి 44 ఓపెన్ కేటగిరీ వాళ్ళకు ఉన్నది. 2024లో కూడా మార్చి ఏప్రిల్ వరకు మనకి ఎంత ఉంది, 44 ఉంది. వయోపరిమితి వాళ్ళు పెంచల, గత ప్రభుత్వం పెంచల, డిమాండ్ చేశారు. 2018 నుంచి 2024 వరకు DSC ఎవలా, మేము చాలా నష్టపోయాం, కాబట్టి మాకు గుర్తించి 47 చెయ్యండి అని వాళ్ళు అడిగారు. ప్రభుత్వం అప్పుడు ఇవ్వల, 44 ఉంచేసింది, అలాగే ఉంచింది.
సో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చెప్పింది? 42 ఉన్నది, 42ని కాస్త మేము 44 చేశాము అని చెప్పారు. ఇది అందరికీ తెలుసు. కానీ రియాలిటీ అయితే 42 అనేది మీకు ఏపీపీఎస్సి సర్వీస్ కమిషన్స్ ఉద్యోగాలకు. కానీ ఆల్రెడీ ఇక్కడ అర్థం చేసుకుంటే 44 అనేది గతం నుంచి ఉన్నది అని. ఇది ప్రభుత్వ అధికారుల్లో ఉన్న సమన్వయ లోపమా, లేదు ప్రభుత్వమే కావాలని ఇవ్వట్లేదా? ఇలా అనుకున్న సందర్భాల్లో అంటే 2018 నుంచి నోటిఫికేషన్ లేదు కదా, 2018 నుంచి ఆల్మోస్ట్ 2025 వరకు నోటిఫికేషన్ లేదు. అంటే ఎంతమంది అభ్యర్థులు నష్టపోతున్నారు? ఆ గతంలో కోర్టుకి వెళ్ళినటువంటి తీర్పు ఏంటి అంటే, నాకు తెలిసి రెండు రకాల కేసులు అండి, రెండు రకాల కేసులు. అందులో హైకోర్టుకి తెలంగాణ గ్రూప్ 1 అభ్యర్థులు వెళ్ళారు. సో గ్రూప్ 1 అభ్యర్థులు వెళ్ళి అందులో ఒక ఆరుగురు సభ్యులు, ఆరుగురు సభ్యులు కోర్టుకి వెళ్తే కోర్టు వాళ్ళ ఆరుగురు కూడా ఇచ్చినటువంటి దాంట్లో ప్రభుత్వాల నిర్వాకం వలన నిరుద్యోగులు నష్టపోయారు, మేము ఈ ఉద్యోగాల మీద ఆధారపడ్డాం, కొన్ని వేల రూపాయలు లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టేశాము, కాబట్టి మాకు న్యాయం చెయ్యాలి, వయోపరిమితిని మీరు పెంచాల్సిందే, 49కి పెంచాలి అన్నప్పుడు వాళ్ళ అభ్యర్థనని స్వీకరించి high court, Telangana high court Telangana public service కమిషన్కి ప్రభుత్వానికి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. చాలామందికి ఈ విషయాలు తెలియదండి. అంటే కోర్టుకి ఆశ్రయించిన వారికి ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉంటే న్యాయం అనేది జరుగుద్ది, అదేనా? సో ఇప్పుడు ఏపీకి ఉన్న అవసరం ఏంటి? ఏపీకి ఉన్నటువంటి అభ్యర్థులు, నేను ఇది సమస్య ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను, మిగిలిన వాళ్ళకి రెస్పాండ్ అవుతారా అవ్వకపోతారా అది సెకండరీ. ఇప్పుడు ఇక్కడ నేను టెట్ విషయంలో కూడా చెప్పా, మీరు టెట్ కూడా పెట్టండి, 42 పెట్టేయండి. సో టెట్కి 42 పెడితే, 44 పెడితే, ఇక DSC కూడా 44 మీరు ఉంచితే మేము వెళ్ళాం కదా, అదేనా? సో అక్కడ కూడా రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ పెడితే, కానీ ఇక్కడ చేసే మిస్టేక్ వలన నష్టపోయేది DSC అభ్యర్థులు. అదే మేము వాస్తవాలు చెప్తుంటే కొంతమంది ఈ వరస్ట్ బుర్రలేని, సబ్జెక్టే లేని వరస్ట్ క్యాండిడేట్లు ఉంటారు చూసారు, అలాంటి వాళ్ళందరి కింద ఈ నెగిటివ్ కామెంట్లు, ఏళ్ళ ముఖానికి సబ్జెక్ట్ తెలియదండి చాలామందికి. అదేనా? కోర్టుకి ఆశ్రయిస్తే జరిగేది, ఎందుకంటే 2018 నుంచి లేదు కాబట్టి. సో మా అభ్యర్థనని స్వీకరించి మాకు తగిన న్యాయం చేసేటట్లుగా కోర్టుకు వెళితే ఖచ్చితంగా న్యాయం జరగదని చెప్పట్లా.
ఇక రెండోది, ఆల్రెడీ గతంలో అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు కదా, గతంలో అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. నేను మీకు అందుకనే తెలంగాణ కోర్టు ఇచ్చిన తీర్పు కూడా చెప్పాను మీకు. ఇక్కడ ఆ గతంలో కూడా మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో అప్లై చేసిన వాళ్ళు, ఇది న్యాయపరమైన సమస్య చిక్కండి. ఇది నేనే ఉన్న గతంలో నేను అప్లై చేశా, కానీ ఎగ్జామ్ జరగల, కానీ నాకు వయోపరిమితి ఏమైంది, ఆటోమేటిక్గా అయిపోయింది. ఇప్పుడు అంటే 44 ఇచ్చారు కాబట్టి అయిపోయింది. ఇప్పుడు అదే 44తో ఇక్కడ నేను నష్టపోయా. సో కానీ ప్రభుత్వం ఏం చెప్తుంది, గతంలో ఎవరైతే అప్లై చేశారో, గతంలో ఎవరైతే ఫీజులు కట్టేశారో వాళ్ళందరూ ఇప్పుడు ఫీజులు కట్టవలసిన, కానీ కొత్తగా మీరు అప్లికేషన్ సబ్మిట్ చెయ్యండి అని చెప్పింది. సో మంచిగానే చెప్పింది, చాలా సంతోషం, మనం దీన్ని స్వాగతించాలి. కానీ వయోపరిమితి తీసుకోవట్లా. దీంతో ఇక్కడ వచ్చిన అప్లికేషన్సే తక్కువ, అభ్యర్థులకు నష్టాలు ఎక్కువ. మీరు చూడండి, అదేనా అసలు దాదాపుగా రాష్ట్రంలో DSC అభ్యర్థులు ఎంతమంది ఉంటారన్నది కూడా సో చాలామందికి తెలుసు. సో అది ప్రభుత్వానికి కూడా తెలియదు. సో కొంతమంది మేధావి వర్గం ఉన్నారు కదా, కొంతమంది మేధావి వర్గం యూట్యూబ్స్ ఉన్నాయండి. ఇలాంటి మేధావి వర్గం వాళ్ళు అసలు ఏం చేస్తున్నారా అన్నది కూడా నిజంగా అత్యంత భయంకరం, బాధాకరం. భయంకరము, బాధాకరం. ఎందుకు భయంకర బాధాకరం అంటే, వాళ్ళకి ఒకవేళ వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ యూట్యూబ్ కానీ నేను చెప్పట్లేదు. అదేనా ఎంతసేపు యథాతథం తదా ప్రజా కుక్కతో వంకర ఇలాంటివన్నీ చెప్పుకొస్తూ ఉంటారు వీళ్ళు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇలాంటివన్నీ చెప్పుకొస్తున్నప్పుడు అభ్యర్థులకి ఈ విషయాలు కూడా చెప్పొచ్చుగా, ప్రోత్సహించవచ్చుగా వాళ్ళకి. సో ఈ వేలో వెళ్ళండి, తప్పేం కాదు, ఇప్పటివరకు ప్రభుత్వాన్ని అనుసరించాం, మాట్లాడాం, సో ఖచ్చితంగా ఇప్పుడు ఈ విధానంలో అందుకనే సో టెట్ అభ్యర్థులు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. చూసారా, టెట్ అభ్యర్థులు కోర్టుకు వెళ్ళింది ఎందుకు? ఏమన్నా గౌరవ న్యాయస్థానాలు, కోర్టులు సో ఆయా చర్యలను లేదా ఆయా నోటిఫికేషన్స్ ఆపేయండి అన్నప్పుడు ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆపాల, తెలుసా? లేకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటాం. ఇది మీరు కౌంటర్ వేయమన్నప్పుడు వెయ్యాల, వేయకుండానో మేము నిలుపుదల చెయ్యను అన్నప్పుడు చెయ్యాల్సింది, తప్పేం కాదు. అదే గతంలో జరిగినాయి కాబట్టి నేను అన్ని విషయాలు చెప్పా మీరు. సో ఇది కొన్ని లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగాలి అని మనమైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. సో వాళ్ళ అభ్యర్థులను వాళ్ళ యొక్క ఆవేదన అర్థం చేసుకున్నాం కాబట్టి చేస్తున్నాం మిత్రులారా. ఓకే.